లింగాష్టకమిదం పుణ్యం పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. కరి సౌందర్య రత్నాకరి నిర్దూతాఖిల ఘోర పాచల వంశ పావన దేహి కృపావనకరి మాతాన్నపూర్ణేశ్వరి కరి హేమాంబరాడాంబరి ముక్తాసి చంద్రాకానల భాసమానలదీశ్వర అన్నపూర్ణేశ్వరాక్షరి మోక్షస్వాసి పురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి
ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ అమ్మవారి దేవాలయంలో వరలక్ష్మి అమ్మవారి వ్రతం వచ్చే ముందు శుక్రవారం ఈరోజు విశేషంగా ఆడవారందరూ ముత్తైదులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి గాజులు, అలాగే అరటిపళ్ళు, అలాగే అమ్మవారి పసుపు కుంకుమ కూడా ఇచ్చి విశేషంగా పూజలు జరిపించుకున్నారు. అమ్మవారిని ఎంతోమంది వందల మంది వేల మంది వచ్చి భక్తులు దర్శించుకుని అమ్మవారి కృపాకటాక్షలకు పాత్రులయ్యారు. అలాగే ఈ శ్రీ ఆదిలక్ష్మి రాజలక్ష్మి పోలేరమ్మ అమ్మవారి దేవస్థానంలో ప్రతి సంవత్సరం జరిగే వరలక్ష్మి వ్రతాలు ఈ సంవత్సరం ఆగస్టు 22వ తారీఖున ఉదయం 8 గంటలకు ప్రారంభమవుతాయి. ముత్తైదులందరూ కూడా వచ్చి 15వ తారీఖు తర్వాత వచ్చి అమ్మవారి వ్రతాలలోకి అమ్మవారి రసీదు పొంది అమ్మవారి పూజలో పాల్గొని అమ్మవారి కృపాకటాక్షలు పాత్రలు కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ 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 ఆదిలక్ష్మి రాజలక్ష్మి పోలేరమ్మవారికి జై.